Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. భూమి మీదకు గంగానదిని తీసుకువచ్చిన మహానుభావుడు భగీరథుడు. ఈ కథ పురాణాలలో, ముఖ్యంగా రామాయణంలో వివరించబడింది. దీన్ని గంగావతరణం అని కూడా పిలుస్తారు. ఈ కథ వెనుక ఉన్న పూర్తి నేపథ్యం మరియు భగీరథుని ప్రయత్నం ఇక్కడ వివరించబడింది. సగర చక్రవర్తి యాగాలు మరియు శాపం. పూర్వం సగర చక్రవర్తి అనే గొప్ప రాజు ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు, సుమతి మరియు కేశిని. సుమతికి అసమంజసుడు అనే కొడుకు, కేశినికి అరవై వేల మంది కొడుకులు పుట్టారు. సగరుడు తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి మరియు తన శక్తిని చాటుకోవడానికి నూరు అశ్వమేధ యాగాలు చేయాలని సంకల్పించాడు. నూరవ యాగం ప్రారంభించాడు. ఈ యాగం పూర్తయితే ఇంద్ర పదవికి ప్రమాదం వస్తుందని భావించిన ఇంద్రుడు యాగాశ్వాన్ని దొంగిలించి పాతాళ లోకంలోని కపిల మహర్షి ఆశ్రమం వద్ద కట్టిపడేశాడు. యాగాశ్వాన్ని వెతుకుతూ సగర పుత్రులు భూమిని తవ్వుకుంటూ పాతాళానికి చేరుకున్నారు. అక్కడ కపిల మహర్షి ఆశ్రమం వద్ద యాగాశ్వాన్ని చూసి ఆయనే దొంగిలించాడని తప్పుగా భావించి కపిలుడిని నిందించారు. వారి అహంకారంతో కూడిన మాటలకు కపిల మహర్షి తపస్సు భగ్నమై కోపంతో కళ్ళు తెరవగానే ఆయన కంటి నుండి వెలువడిన అగ్నిజ్వాలలకు ఆ అరవై వేల మంది సగర పుత్రులు తక్షణమే భస్మమైపోయారు. అంశుమంతుని ప్రయత్నం. కొడుకులు తిరిగి రాకపోవడంతో సగరుడు తన మనవడైన అంశుమంతుడిని వారిని వెతకమని పంపాడు. అంశుమంతుడు పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ భస్మరాసులను చూసి జరిగినది తెలుసుకున్నాడు. ఆ భస్మరాసులకు ఉత్తమ గతులు కలగాలంటే స్వర్గం నుండి పవిత్ర గంగా జలం వారిపై ప్రవహించాలని ఒక అశరీరవాణి చెప్పింది. గంగను భూమికి తీసుకురావడానికి అంశుమంతుడు తీవ్రంగా ప్రయత్నించాడు, కానీ ఫలించలేదు. ఆ తరువాత అంశుమంతుడు రాజయ్యాడు. దిలీపుడి ప్రయత్నం. అంశుమంతుడి కుమారుడు దిలీపుడు కూడా తన పూర్వీకులకు సద్గతి కలిగించడానికి గంగను భూమికి తీసుకురావాలని ప్రయత్నించాడు. కాని అతనికి కూడా అది సాధ్యం కాలేదు. దిలీపుడు కూడా సంతానం లేకుండానే మరణించాడు. భగీరథుని కఠోర తపస్సు. దిలీపుడి మరణానంతరం అతని కుమారుడు భగీరథుడు చిన్న వయసులోనే రాజయ్యాడు. తన తల్లి ద్వారా తన పూర్వీకులకు జరిగిన అన్యాయం గురించి మరియు గంగానది భూమికి వస్తేనే వారికి మోక్షం లభిస్తుందని తెలుసుకున్నాడు. అప్పుడు భగీరథుడు తన పూర్వీకులకు మోక్షం ప్రసాదించాలని దృఢ సంకల్పం చేసుకుని సింహాసనాన్ని వదిలి హిమాలయాలకు వెళ్లి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి కఠోర తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతని కోరికను తీరుస్తానని చెప్పాడు. అయితే స్వర్గం నుండి భూమికి దూకే గంగానది ప్రవాహ వేగాన్ని భూమి తట్టుకోలేదని, ఆ ప్రవాహాన్ని అదుపు చేయగల శక్తి పరమశివుడికి మాత్రమే ఉందని, కాబట్టి శివుడిని ప్రసన్నం చేసుకోమని సూచించాడు. బ్రహ్మదేవుని మాట విని భగీరథుడు శివుడిని గురించి వేల సంవత్సరాలు అవిశ్రాంత తపస్సు చేశాడు.
భగీరథుని నిస్వార్థ భక్తికి, పట్టుదలకు పరమశివుడు సంతోషించి అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. గంగానదిని తన జటాజూటంలోకి స్వీకరించి దాని ప్రవాహాన్ని నియంత్రిస్తానని వరం ఇచ్చాడు. గంగావతరణం. పరమశివుడు తన జటాజూటాన్ని విప్పగానే స్వర్గం నుండి మహోగ్రంగా దూకిన గంగానది శివుడి జటాజూటంలో చిక్కుకుపోయి చిన్న చిన్న ప్రవాహాలుగా మారి భూమి మీదకు వచ్చింది. అలా గంగ భూమి మీదకు రాగానే భగీరథుడు తన రథంపై ముందు నడుస్తూ గంగను సగర పుత్రుల భస్మరాసుల వరకు తీసుకువెళ్లాడు. భగీరథుడు నడిచిన మార్గాన్నే గంగానది అనుసరించింది. అందుకే గంగకు భాగీరథి అనే పేరు వచ్చింది. మార్గమధ్యంలో గంగ ప్రవాహం జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచెత్తింది. అహంకరించిన గంగకు బుద్ధి చెప్పడానికి జహ్ను మహర్షి ఆ ప్రవాహాన్ని తన శక్తితో తాగేశాడు. ఇది చూసి భగీరథుడు కలవరపడి జహ్ను మహర్షిని గంగను తిరిగి వదలమని వేడుకున్నాడు. భగీరథుని ప్రార్థన మేరకు జహ్ను మహర్షి గంగను తన చెవి ద్వారా బయటకు వదిలాడు. అప్పటి నుండి గంగకు జాహ్నవి అనే పేరు కూడా వచ్చింది. చివరకు భగీరథుడు గంగను పాతాళలోకంలో ఉన్న తన పూర్వీకుల భస్మరాసుల వద్దకు తీసుకువెళ్లాడు. గంగాజలం ఆ భస్మరాసులపై ప్రవహించగానే సగరపుత్రుల ఆత్మలు పవిత్రమై వారికి మోక్షం లభించి స్వర్గానికి చేరుకున్నారు. ఈ విధంగా భగీరథుడు తన అవిశ్రాంత కృషి, పట్టుదల, త్యాగంతో గంగానదిని భూమికి తీసుకువచ్చి తన పూర్వీకులకు మోక్షాన్ని ప్రసాదించాడు. అందుకే ఏదైనా కఠినమైన పనిని సాధించడానికి చేసే గొప్ప ప్రయత్నాన్ని భగీరథ ప్రయత్నం అని అంటారు. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.